గురువుగారు, ఈ 2025 ఆగస్టు 1వ తేదీ నుండి 15వ తేదీ వరకు మిథున రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది? వారు ఎలాంటి జాగ్రత్తలు పాటిస్తే మంచిది?
ద్వాదశ రాశిలో మూడవ రాశి మిథున రాశి వారి జ్యోతిష్య బలం జానకిరామ్ని అడిగి చూద్దామండి. ఆగస్టు నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు. జానకిరామ్, మిథున రాశి వారి జాతకం ప్రశ్న యోగ బలం ఎలా ఉంది 2025వ సంవత్సరం ఆగస్టు నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు విద్యాపరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా, చేసే పని పరంగా, వృత్తిపరంగా ఎలా ఉంది మిథున రాశి వారి జాతక బలం చూడు జానకిరామ్. అంశాయోగం బలం, తరించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, నమ్మిన పనిది. వృషభ రాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం, మిథున రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం దత్తాత్రేయ స్వామి వచ్చిండండి వారి పేరు మీద. మిథున రాశి వారి జాతకానికి మాత్రం చాలా వరకు శుభయోగం ఉన్నదండి వారి పేరు మీద. కానీ ఆదాయ ఖర్చు విషయాల్లో మాత్రం లక్ష్మీకళ యోగ బలం ఉంది వారి జాతక బలానికి. అలాగే వారి నవగ్రహాల్లో వారి జాతకానికి మాత్రం 7 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి, 2 గ్రహాలు అనుకూలంగా లేవు వారి జాతక బలానికి. ముఖ్యంగా మిథున రాశి వారి జాతకంలో విరోధాలు, చిక్కులు, చికాకులు, దారిద్ర బాధలు ఉన్న వారికి మాత్రం తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి వారి జాతక బలానికి. ఈ రాశి వారి జాతకానికి రాజకీయ రంగంలో ఉన్న వారికి మాత్రం విజయలక్ష్మి కటాక్షం ఉంటుందండి వారి పేరు మీద. అలాగే సరస్వతి విషయంలో కూడా కలిసి వస్తుంది విద్యార్థులకు, విద్యార్థినులకు, బాలలకు, బాలికలకు. మన మతిమరుపు, చిక్కులు, చికాకులు ఉన్నవారికి, మానసిక పరంగా ఇబ్బందులు ఉన్నవారికి అవి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఈ మిథున రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం వివాహ కార్య విషయాల్లో కూడా కలిసి వచ్చే అవకాశం ఉందండి వీరి పేరు మీద.
ఓకే.
ముఖ్యంగా కళాకారులకు కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయండి. కళాకారులకు ఆ ఇబ్బందికరమైన పరిస్థితి తొలగిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం మంచిది. విఘ్నాలు తొలగిపోతాయండి వారి జాతక బలంలో. దత్తాత్రేయుడు వచ్చినండి, గురు దత్తాత్రేయుడు వారి జాతక బలానికి. వారి జ్యోతిష్య బలంలో మాత్రం లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. కానీ ఏరే దేశం, ఏరే రాష్ట్రం, ఏరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారికి వారి కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అక్కడ వెళ్ళినందువల్ల కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రాజకీయ నాయకులకైతే మాత్రం కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి, అయినా సరే వాటిని తట్టుకుని నిలబడే యోగం ఉంటుంది. మిథున రాశి వారి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా వీరు మాత్రం అన్నదానం చేయటం మంచిదండి. మనం లక్షలు ఇచ్చినా, కోట్లు ఇచ్చినా, ఎన్ని ఇచ్చినా ఇంకా కావాలని అనిపిస్తుంది మనుషులకు. ఇటు వారు అన్నదానం చేయటం చాలా వరకు మంచిది వారి పేరు మీద. కానీ మాత్రం వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం అన్నపూర్ణ దేవత కరుణ కూడా ఉంటుంది వారి జాతక బలానికి. రైతులకు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది వ్యవసాయదారులకు. కానీ వరి పంట వారికి మాత్రం కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి వారి జాతక బలంలో. కానీ ఏరే వ్యవసాయం చేసే వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వారి జాతక బలానికి.
అలాగే కాంట్రాక్ట్ రంగం వారు కావచ్చు, వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఉద్యోగస్తులు చూడాలంటే కొన్ని చికాకులు తప్పవండి వారి పేరు మీద.
ఓకే,
కానీ వారి కొలీగ్స్తో కావచ్చు, ఆఫీసర్లతో కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, కొన్ని అవంతరాలు, చిక్కులు, చికాకులు వస్తాయి వారి జాతక బలానికి. అలాగే గవర్నమెంట్ ధనం కానీ, రుణం కానీ, బ్యాంక్ లోన్ కానీ కోరుకునే వారికి మాత్రం ఖచ్చితమైన ఫలితాలు ఉంటాయి. కానీ కొన్ని ఆటంకాలు, చిక్కులు కలుగుతాయండి. అని మిథున రాశి వారి జాతకంలో ఆరుద్ర నక్షత్రంలో శివుడు, మహాశివుడు పుట్టిన నక్షత్రం అండి. ఆరుద్ర నక్షత్రంలో పుట్టిన వారికి చాలా వరకు మంచి ఫలితాలు ఉంటాయి వారి పేరు మీద. కానీ మృగశిర నక్షత్రంలో పుట్టిన వారికి మాత్రం కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయండి. అలాగే పేరు ప్రకారం ఆరుద్ర నక్షత్రం ఉన్నవారు కూడా కలిసి వస్తుంది. పేరు ప్రకారం మృగశిర నక్షత్రం ఉన్నవారికి కొన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు కలిగే అవకాశాలు ఉన్నాయి. అన్నదమ్ములతో, అక్కచెల్లెలతో, సోదర సంబంధం ఉన్నవారి, రక్త సంబంధం ఉన్న వారితో మాత్రం చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఏమైనా గొడవలు, చిక్కులు, చికాకులు పడ్డవారికి అవి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. వీరి జాతక బలానికి ఏమైనా కోర్టు కేసులు, చిక్కులు, చికాకులు ఉన్న వారికి ఖచ్చితంగా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. లేదా రాజీ చేసుకోవాలి వారి పేరు మీద. అలాగే వివాహ దోషాలు ఉన్నవారు కూడా మాత్రం ఆ వివాహ దోషాలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. కానీ వారి జాతక బలానికి చూడాలంటే మాత్రం ఈ మిథున రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం లక్ష్మి మాత్రం చాలా వరకు కలిసి వస్తుందండి. ఖర్చు అంతే ఉంటుంది, ఆదాయం అంతే ఉంటుంది. సాయం చేసేవారు నలుగురు ఉంటారు, కానీ ఇబ్బంది పెట్టేవారు కూడా నలుగురు ఉంటారు వారి జాతక బలానికి. కానీ మాత్రం కుటుంబ స్థానంలో రాహు ఉండు కాబట్టి వీరి జాతక బలానికి మాత్రం కొద్ది ఇబ్బందులు వస్తాయండి వీరి పేరు మీద. బయటి వారి కంటే మాత్రం అయిన వారి ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఈ మిథున రాశి వారి జాతక బలంలో చూడాలంటే మాత్రం ఖచ్చితంగా మాత్రం ఎవరు పూజ చేసినా చేయకపోయినా మాత్రం వీరి జాతక బలానికి దత్తాత్రేయుడు పూజ చేయటం, రాఘవేంద్ర స్వామికి పూజ చేయటం, విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం, అలాగే ఆంజనేయ స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారికి లక్ష్మీకళ యోగ బలం వస్తుంది వీరి జాతక బలానికి. వృత్తిపరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, అలాగే పర్సనల్ లైఫ్ కావచ్చు వారిది. అలాగే సంతానపరమైన ఇబ్బందులు, చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. అలాగే ఈ రాశివారు మాత్రం నవగ్రహ ఆరాధన చేయటం, నవగ్రహాలని పూజ చేయటం చాలా వరకు మంచిది ఈ రాశివారి జాతక బలంలా. కానీ కొన్ని మాసాల నుంచి, కొన్ని నెలల నుంచి ఇబ్బందులు, చిక్కులు, చికాకులు పడుతున్న వారికి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశివారు మాత్రం ఖచ్చితంగా కందులు దానం చేయటం చాలా వరకు మంచిదండి. అలాగే అన్నదానం చేయటం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి చాలా వరకు గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.
ధన్యవాదాలు గురువుగారు.